నెల్లూరు రూరల్ మండలంలో వైసీపీకి మరో షాక్ తగిలింది. నెల్లూరు రూరల్ మండలం సోము జనార్దన్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ఆయనను కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి పార్టీ కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ఈ సందర్భంగా బలమైన కొత్త వెల్లంటి గ్రామంలో అన్ని వర్గాలు ఒకటై తమకు మద్దతు ఇవ్వడం ఆనందంగా ఉందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొత్త వెల్లంటి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోము జనార్దన్ రెడ్డి గారు, వారి మిత్రులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. సోము జనార్దన్ రెడ్డి గారిని, వారి మిత్రుల్ని పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ, ఇప్పటికే ఆ ఊర్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు సోము జనార్దన్ రెడ్డి గారు ఈ రోజు నుంచి కూడా అందరూ కలిసి కొత్త వెల్లంటి గ్రామాన్ని తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన గ్రామంగా తీర్చిదిద్దుతారని చెప్పని కోరుకుంటూ సోము జనార్దన్ రెడ్డి గారిని అన్ని రకాల ప్రోత్సహిస్తామని మాట.